Hello friends, welcome to my channel. ఈరోజు స్టోరీ వచ్చేసి కుంతీదేవి గురించి తెలుసుకుందాం. శ్రీకృష్ణుని తాత సువర్ణి యాదవ్ కులంలో యోగ్యుడిగా భావిస్తారు. అతడి కుమార్తె పృథ సౌందర్యరాశి, సుగుణవంతురాలు. దగ్గర బంధువు కుంతిభోజుడికి సంతానం లేకపోవడంతో అతనికి తన కుమార్తె పృథను దత్తత ఇస్తాడు. దత్తత తండ్రి పృథునికి కుంతి అని పేరు పెట్టాడు. కుంతి బాలికగా ఉన్నప్పుడు దుర్వాస మహాముని వారింటికి అతిథిగా వచ్చాడు. కుంతి ఒక ఏడాది పాటు అతడికి భక్తి శ్రద్ధలతో ఉపచారాలు చేసింది. కుంతి మంచితనానికి దుర్వాసుడు సంతోషించి ఆమెకు ఒక దివ్య మంత్రాన్ని ఉపదేశించాడు. ఈ మంత్రం పఠిస్తే ఏ దైవమైనా నీకు ప్రత్యక్షమై తన వంటి కుమారుణ్ణి నీకు ఇస్తాడు అని అన్నాడు దుర్వాసుడు. భవిష్యత్తులో కుంతికి కాబోయే భర్తకు వచ్చే దుర్దశను తన యోగ విద్యతో తెలుసుకొని ఆమెకు ఉపయోగం కోసం దుర్వాసుడు ఈ మంత్రాన్ని ఉపదేశించాడు. యువతిగా ఉన్న కుంతి కుతూహలం కలిగి దుర్వాసుని మంత్ర ప్రభావాన్ని చూడదలచి ఆకాశంలో దేదీప్యమానంగా వెలుగుతున్న సూర్య భగవానుణ్ణి ఆహ్వానించింది. తక్షణమే ఆకాశం మేఘావృతమయ్యింది. చీకటి ముసురుకుంది. ఆ మేఘాల మధ్య నుంచి సూర్యుడు సౌందర్యవతి అయిన కుంతిని సమీపించి తన ప్రేమపూరిత నయనాలతో హృదయానురంజకమైన మనసుతో చూశాడు. దేదీప్యమానంగా వెలుగుతున్న సూర్య భగవానుణ్ణి చూసి కుంతి చకితురాలయ్యింది. ఓ దైవమా, మీరెవరు అని అడిగింది కుంతి. ఓ సుందరి, నేను సూర్యుణ్ణి. పుత్రదాయకమైన నీవు ఉచ్చరించిన మంత్ర ప్రభావంతో నేను ఇక్కడికి వచ్చాను అన్నాడు సూర్యుడు. తండ్రిపై ఆధారపడిన అవివాహితను నేను. నాకు మాతృత్వం అవసరం లేదు. దుర్వాసుల వారు ఇచ్చిన మంత్ర ప్రభావాన్ని పరీక్షించబోయాను. నేనిది అజ్ఞానంతో చేసిన పని. మీరు నా పొరపాటును క్షమించి తిరిగి వెళ్ళండి అని అన్నది కుంతి. కానీ సూర్య భగవానుడు అక్కడి నుంచి కదల్లేదు. దుర్వాస మహాముని మంత్ర ప్రభావం వల్లనే అలా జరిగింది. దీంతో కుంతి తనపై ప్రపంచమేమి నింద వేస్తుందో అని భయాందోళన చెందింది. సూర్యుడు కలగజేసుకొని నీకేమీ దోషం అంటదు. నీవు నా కుమారుణ్ణి కన్న తర్వాత నీకు కన్యత్వం మరలా సిద్ధిస్తుంది అన్నాడు. తేజస్సు ప్రాణము ఇచ్చే సూర్యుడు దయతో కుంతి గర్భం దాల్చింది. అయితే మనిషి జననం మాదిరిగా కాకుండా గర్భంతో బిడ్డను నవమాసాలు మోయకుండానే తక్షణమే శిశువును కన్నది కుంతి. అతడే కర్ణుడు. సహజ కవచ కుండలాలతో సూర్యునిలా దేదీప్యమానంగా ఆ శిశువు ప్రకాశిస్తున్నాడు. సూర్యుడు ముందే చెప్పిన విధంగా శిశువును కన్న తర్వాత కుంతి కన్యత్వం సిద్ధించింది. ఆ శిశువును ఏమి చేయాలా అని కుంతి ఆందోళన చెందుతుంది. తన తప్పును కప్పిపుచ్చుకోవడానికి శిశువును ఒక పెట్టెలో ఉంచి దానిని నదీ ప్రవాహంలో విడిచిపెట్టింది. నదీ ప్రవాహంలో కొట్టుకు వస్తున్న పెట్టెను ఒక రథసారథి చూశాడు.
తీరానికి తెచ్చాడు. పెట్టె విప్పి చూస్తే అందులో అసమాన తేజోవంతమైన ఓ మగ శిశువు కంటపడ్డాడు. సంతానం లేని అతడు చాలా సంతోషించాడు. ఆ శిశువును తీసుకువెళ్ళి తన భార్యకు ఇచ్చాడు. ఆమె కూడా ఆ శిశువు పట్ల మాతృభావన ఏర్పడింది. ఈ విధంగా సూర్య భగవానుడి కుమారుడైన కర్ణుడు ఆ రథసారథి కుమారుడిగా పెరిగాడు. కుంతికి వివాహ వయసు వచ్చాక కుంతిభోజుడు ఆమెకు స్వయంవరం ప్రకటించాడు. కుంతి రూపలావణ్యం, ధర్మనిరతి తెలిసిన లోకంలోని రాజపుత్రులందరూ తండోపతండాలుగా స్వయంవరానికి వచ్చారు. అలా హాజరైన వారిలో అతి సౌందర్యవంతుడైన పాండురాజు మెడలో కుంతి పూలమాల వేసి అతన్ని పతిగా వరించింది. వారి వివాహం గొప్పగా జరిగింది. కుంతి భర్త పాండురాజుతో ఆ దేశ రాజధాని నగరమైన హస్తినాపురానికి బయలుదేరి వెళ్ళింది. భీష్ముడి ఆలోచన మేరకు అప్పటి ఆచారం అనుసరించి మద్రరాజు సోదరి మాద్రిని పాండురాజు తన ద్వితీయ భార్యగా స్వీకరించాడు. పురాతన కాలంలో రాజులు కేవలం వారసత్వాన్ని నిలుపుకోవడానికి ఇద్దరు ముగ్గురు భార్యలను స్వీకరించేవారు. ఇదండి కుంతి యొక్క స్టోరీ. ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video.